soan papdi ఇంట్లోనే ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నెలోకి టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా లైట్గా మెల్ట్ అయిన తర్వాత ఒక కప్పు మైదాకి హాఫ్ కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇలాగ ఒక కప్పు మైదా వేసేసుకున్న తర్వాత హాఫ్ కప్పు శనగపిండి కూడా వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై చేసుకుంటున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అలాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చేటప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవడమే. ఒక ఎల్లడిపు ప్లేట్లో పోసుకుంటే మనం తర్వాత soan papdi చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ పిండిని ఉండలు లేకుండా జల్లించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు షుగర్ని వేసుకొని హాఫ్ కప్పు వాటర్ని వేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయిపోయి గట్టిగా ఉండలాగా అయ్యే పాకం వరకు ఉంచుకోవాలి. పాకం ఉండలాగా అయితేనే soan papdi బాగా వస్తుంది, పీసులు పీసులుగా లేకుంటే రాదు. పాకం రెడీ అవుతున్నప్పుడు సపరేట్గా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మీద నెయ్యి వేసుకొని నెయ్యి మొత్తాన్ని ఆ ప్లేట్కి అప్లై చేసుకోవాలి. ఇలా నీట్గా అప్లై చేసుకున్న తర్వాత ఆ పాకం అనేది ఇందుట్లో పోసేసుకున్నప్పుడు అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు పాకం రెడీ అయిందో లేదో చూసుకోవాలి. పాకం అనేది గట్టిగా అవ్వాలి, అప్పుడే soan papdi బాగా వస్తుంది. కొంచెం లూజ్గా అయినా కూడా రాదు, ఉండలు ఉండలుగా విడిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా గట్టిగా చేసుకోవాలి. చూసారు కదా, వాటర్లో పోసి చూసినప్పుడు ఇలా గట్టిగా అవ్వాలి. ఇంత గట్టి పాకం అయినప్పుడే soan papdi వస్తుంది. ఇప్పుడు ఇందుట్లోకి ఒక ఇలాచీని దంచి వేసుకోవచ్చు, లేదా పొడివున్నా వేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ వరకు లెమన్ వేసుకుంటే ఆ పాకం అనేది మరీ గట్టిగా అయిపోకుండా మనము soan papdi చేసేటప్పుడు ఉండలు ఉండలుగా విడిపోకుండా ఉంటుంది. ఇలాగ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆ నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టుకున్న ప్లేట్లోకి పాకాన్ని పోసేసుకోవాలి. ఈ పాకం కొద్దిగా లైట్గా చల్లారిన తర్వాత స్పూన్ పెట్టి అంతా దగ్గర కనుక్కోవాలి, లేకుంటే ఆ ప్లేట్కి అలానే అతుక్కుపోతుంది. అలాగ తిప్పుతూ చల్లారుతున్నప్పుడు మన చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని చేతితోటి ఆ పాకం మొత్తాన్ని దగ్గరగా ఉండలాగా చేసుకొని, ఈ ప్రాసెస్ అనేది చాలా టైం పడుతుంది, అలాగే చాలా రిస్కీ కూడా. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే పిల్లల్ని ఎవరైనా పట్టుకునే వాళ్ళు ఉంటేనే ఈ ప్రాసెస్ని మీరు చేయండి, లేకుంటే కష్టమవుతుంది. ఆ పాకం అనేది గట్టి పడిపోయి అసలు మనకి soan papdi అనేది రాదు, లేయర్ లేయర్గా రాకుండా గడ్డగా అయిపోతుంది. ఇప్పుడు ఈ పాకం ఉండని ఇలాగా లేయర్స్ లేయర్స్గా తీస్తూ చాలా సన్నగా చేసుకోవాలి. ఇప్పుడు పిండిలో వేసేసుకున్న తర్వాత పిండిని కొద్ది కొద్దిగా అప్లై చేస్తూ ఇలాగా లేయర్స్ లేయర్స్గా తీస్తూనే ఉండాలి. అప్పుడే soan papdi చాలా పీచు పీచుగా వస్తుంది. చూసారు కదా, మన soan papdi రెడీ అయిపోతుంది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కూడా. ఇంకా సపరేట్గా ఒకరిని కావాలంటే హెల్ప్ తీసుకోండి, హెల్ప్ తీసుకుంటే ఇంకా బాగా వస్తుంది soan papdi. ఇలాగా ఈ పిండి అంతా అయిపోయే వరకు ప్రాసెస్ చేస్తూనే ఉండాలి. ఇలాగ పిండి అంతా అయిపోయి పీచు పీచుగా వచ్చేసిన తర్వాత కావాలంటే డైరెక్ట్గా అలాగ తినేయొచ్చు, లేదా ఏదైనా గిన్నెలో వేసుకొని ఇలాగ అచ్చులాగా వేసుకొని అయినా తినేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి.